అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? WOMEN the multitasker నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం చూడబోయేది ఒక చిన్న వంట అండి. నేను ఈరోజు మీతో మాట్లాడుతూ ఈ వంట చేద్దామని మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన ఛానల్లో మొదటి వ్లాగ్ అనమాట. మీతో మాట్లాడుతూ వంట చేస్తూ నేను ఈ వ్లాగ్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. అందరూ టిఫిన్స్ చేసేసారా? భోజనాలు చేసేసారా? ఎందుకు ఇలా అడుగుతున్నాను అని అంటే, మీరు ఈ వీడియో ఏ టైంకి చూస్తున్నారో నాకు తెలియదు కదండి, అందుకనే టిఫిన్స్ చేశారా భోజనాలు చేశారా అని అడుగుతున్నాను. సరే, నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, మీరు మీ ఇంట్లో ఒక సిస్టర్ లాగానో, ఒక చెల్లిలాగానో, ఒక అక్కలాగానో నన్ను రిసీవ్ చేసుకుంటారని, లేకపోతే మనం అందరం కలిసి కూర్చొని ఎలా ముచ్చట్లాడుతూ ఉంటే వంట చేసుకుంటూ ఎలా ముచ్చట్లాడుకుంటూ వంట చేసుకుంటూ ఉంటామో అలాగే ఈరోజు ఈ వంటను కూడా చూసేద్దాం రండి. మొదటిగా నేను బెల్లాన్ని తీసుకున్నాను. ఏం లేదండి, ఈ వంటలోకి కావాల్సింది కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్: బెల్లము, శనగపిండి, కొంచెం నెయ్యి, కొన్ని వాటర్, అంతే. ఇప్పుడు నేను బెల్లాన్ని కట్ చేస్తున్నాను చూడండి. నేను తీసుకున్న బెల్లం దగ్గర దగ్గరగా ఒక పావు కేజీ అంత ఉంటుంది. నేను చేసేది ఏంటి ఇంతకీ అని అనుకుంటున్నారా? ఏం లేదండి, బేసిన్ హల్వా చేస్తున్నాను. ఇది మన అందరికీ తెలిసిందే. బేసిన్ హల్వాని చాలామంది షుగర్తో చేస్తారు. అయితే నేను మన ఛానల్లో వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేశానని చెప్పాను కదా. వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు షుగర్ ఎలా తీసుకుంటామండి? తీసుకోలేం కదా. అందుకనే బెల్లం తీసుకొని వచ్చేసాను అనమాట మేము ముందుకి. ఇక నుంచి మనం షుగర్ తినకూడదు, డైటింగ్ స్టార్ట్ చేసినప్పుడు షుగర్ ఎట్టి పరిస్థితిలో మనం తీసుకోకూడదు కదా. మీరు కూడా ఎవరైనా డైటింగ్ చేస్తున్నట్లయితే మీరు ఏ ఏ టిప్స్ ఫాలో చేస్తున్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నాకు యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను బెల్లాన్ని కట్ చేసుకుంటూ, ఇంకా ఇది చాలా ఈజీ అండి. బెల్లాన్ని కట్ చేస్తున్నాను కదా, చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే కొంచెం ఓపికతో చేసుకోవాలన్నమాట. మన ఆడవాళ్ళకి ఎంతసేపు అండి, ఏ పనైనా చిటికెలో చేసేస్తాం. కానీ ఓపికతో చేసుకోవాలంటే మన తర్వాతనే కదా ఎవరైనా. ఇంకా ఏంటి అని అంటే, మీతో ఏం మాట్లాడాలి అనుకున్నాను అంటే, సరే మీరు చెప్పండి, ఈరోజు మీరు ఏమేం స్కిప్ చేశారు, ఏమేం స్టార్ట్ చేశారు? మనం ఈ సమ్మర్లో పిల్లల హాలిడేస్ టైంలో చాలా ఏమంటారు, చాలా చాలా తీర్మానాలు తీసేసుకుంటూ ఉంటాం. ఇది చేయాలి, అది చేయాలి, ఇక్కడ నుంచి ఇది చేయకూడదు, అది చేయకూడదు అని చెప్పేసి మనకు మనమే చాలా చెప్పుకుంటూ ఉంటాం కదా.
వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలి అన్నా, లేదంటే ట్రిప్స్కి వెళ్ళాలి అన్నా, లేకపోతే ఇంకా ఏదైనా కొత్త కొత్త రెజల్యూషన్స్ చేయాలి అన్నా కానీ మనం తీసుకునేది సమ్మర్ టైంలోనే కదా చాలా వరకు. సరే, బెల్లాన్ని కట్ చేస్తున్నాను కదా, ఇలా చిన్నగా తురుముకోవాలన్నమాట. నేను తురుముకున్న బెల్లము ఎంత అవుతుందో ఒకసారి చూడండి. మీతో నేను ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నానండి. ఏంటి అని అంటే, ఈ సమ్మర్లో ఎక్కువగా మనం ఇంట్లో చేసిన ఫుడ్స్ మాత్రమే కాకుండా బయట నుంచి చేసినటువంటి ఫుడ్స్ కూడా మనం ఎక్కువ తింటూ ఉంటాం. ఇంకా మామిడి పళ్ళు కూడా ఎక్కువగా తింటూ ఉంటాం కదా. మామిడి పళ్ళు సీజన్లో మాత్రమే దొరుకుతాయి, తర్వాత దొరకవు. కానీ మామిడి పళ్ళు తినడం వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంతమంది ఆడవాళ్ళకి వేడి చేస్తుంది, కొంతమందికి పింపుల్స్ వస్తాయి. మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి బెల్లం ఒక కప్ అయింది చూడండి. నేను చేయాలి అనుకుంటున్నటువంటి రెసిపీకి ఇది ఒక కప్పు బెల్లం అవుతుంది. ఇప్పుడు మనం తురిమి పెట్టుకుంది ఒక కప్పు బెల్లం, ఇది సరిపోతుంది. నేను పిండి 2 కప్స్ తీసుకున్నాను. మీకు తర్వాత మెజరింగ్ అప్పుడు నేను చూపిస్తాను చూడండి. అదిగో ఇప్పుడు కప్పులో మటుకు నేను ఒక కప్పే వేసి చూపిస్తున్నాను. కాకపోతే కుకింగ్ చేసే అప్పుడు మీకు 2 కప్స్ వేసిన వీడియో కూడా ఇందులో కనిపిస్తుంది చూడండి. 1 కప్ శనగపిండి. మామిడి పండు గురించి చెప్తున్నా కదండి, చెప్తా చెప్తా మర్చిపోలేదు. శనగపిండి ఇంకొక కప్పు, బెల్లం ఒక కప్పు, దీంట్లోకి సరిపడా నెయ్యి తీసుకుంటున్నాను. నేను ఇంట్లో తయారు చేయలేదండి, నెయ్యి లేదు, అందుకే నేను బయట నుంచి దుర్గా నెయ్యి తీసుకొచ్చాను అనమాట. కేవలం ఈ రెసిపీ కోసమే తీసుకొచ్చాను. నెయ్యి కూడా ఒక కప్పు, అన్నీ సేమ్ బౌల్స్, అది కూడా ఒకే కప్పు. అది నెయ్యి మనం ఈ రెసిపీలోకి బేసిన్ హల్వాలోకి మనం ఎంత నెయ్యి వేసినా సరే శనగపిండి తీసుకుంటూనే ఉంటుంది. కానీ వన్స్ ఒకసారి శనగపిండి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఫ్రై అయిన తర్వాత మనం పోసిన నెయ్యి అంతా కూడా బయటకు వస్తుంది అనమాట. అది మనకు కనిపిస్తుంది, కుక్ చేసేటప్పుడు కనిపిస్తుంది చూడండి. నేనంతా ఫుల్ కప్ కాకుండా కొంచెం తగ్గించి నెయ్యి తీసుకున్నాను. మీరు నెయ్యి తినాలి అని అనుకునే వాళ్ళు ఫుల్ కప్ తీసుకోవచ్చు. నేను ఇప్పుడు కళాయి పెట్టుకొని, ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఇది బేసిన్ హల్వా చేయడానికి కంపల్సరిగా మనం మందం ఉన్నటువంటి పాత్రనే తీసుకోవాలి. లేకపోతే పిండి ఫ్రై చేసేటప్పుడు చాలా త్వరగా మాడిపోతుంది. చాలా అంటే ఇప్పుడు మనం ఇలా చూసి ఇలా చూసేలోపే పిండి మాడిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. కొంచెం ఓపికగా స్టవ్ దగ్గరే కూర్చొని చేసుకోవాలి.
ఇప్పుడు నేను నెయ్యి వేడైన తర్వాత అందులో శనగపిండి వేసాను. ఇందాక చెప్పాను కదా 2 కప్స్ అని, అదిగోండి చూడండి, 2 కప్స్ శనగపిండి వేసేసాను. నా పరిచయం వీడియోలో మీరు చూసే ఉంటారు కదండి, మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ, నాకు ముగ్గురు పాపలు, నెక్స్ట్ నేను, నా హస్బెండ్, మేము ఐదుగురం ఉంటాము. కాబట్టి కొంచెం పెద్ద పెద్ద వంటలు ఉంటూ ఉంటాయన్నమాట మా ఇంట్లో. అదిగోండి అలా ఇప్పుడు మనం వేసిన వెంటనే పిండి నెయ్యినంతా పీల్చేసుకొని అలా గుల్లలు గుల్లలుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చి ఫ్రై అయిన తర్వాత నెయ్యి అంతటిని కూడా పిండి రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు నెయ్యి తక్కువ అనిపించినా లేకపోతే ఇది సరిపోదేమో అన్న డౌట్ వచ్చినా కానీ నెయ్యి మీరు వేసుకోవచ్చు. కానీ నేను వేసుకున్నటువంటి నెయ్యి నాకు సరిపోతుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది. కలుపుతూనే ఉండాలి, మళ్ళీ చెప్తున్నాను, కలుపుతూనే ఉండాలి. మనం స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలి, కలుపుతూ ఉండాలి. అప్పుడైతేనే మనకి హల్వా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కాసేపు కలుపుతున్న తర్వాత అదిగో చూడండి, ఇందాక అంతా పొడి పొడిగా ఉంది, ఇప్పుడు నెయ్యి పిండి మొత్తానికి పట్టేసి మంచిగా అవుతుంది. ఇంకొంచెం సేపు ఫ్రై అయిందనుకోండి మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది అనమాట. చూడండి. ఇంకా మీరేం చేస్తున్నారు, ఏమేమి రెసిపీస్ కొత్తగా ట్రై చేశారు, మీరేం ట్రై చేశారో నాకు చెప్పండి, నేను ట్రై చేస్తాను. ఇప్పుడు నేను మామిడికాయ గురించి చెప్పాను కదా మీకు ఇందాక. కొంతమందికి వేడి అవుతుంది, కొంతమందికి రకరకాలుగా ఉంటా ఉంటుందండి. అయితే ఈ మధ్య కొత్తగా వింటున్న విషయం ఏంటి అని అంటే, మామిడి పళ్ళు మనం తినే ముందు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు ఫ్రిడ్జ్లో పెట్టిందైనా సరే బయట నుంచి తీసుకొచ్చిందైనా సరే వాటర్లో వేసి మనం తినడానికి ఒక 1 అవర్ ముందు వాటర్లో ఉంచి తినడం వల్ల అది మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. అంటే తిన్నా కానీ దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మనకి రావు. కాకపోతే నేను చెప్పాలి అనుకునేది ఏంటి అని అంటే, మనం ఏదైనా వెయిట్ లాస్ అయినా సరే, మనం ఏదైనా ఒక స్కిన్ రొటీన్ అయినా సరే, మనం ఏదైనా చేస్తున్నాము అని అంటే అది రెగ్యులర్గా చెయ్యాలండి. కొన్ని రోజులు చేసి బోర్ వచ్చేసిందో లేకపోతే రిజల్ట్ కనిపించట్లేదో అలా అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలేయద్దు. ఏంటి అని అంటే మనం చేస్తూ వెళ్తేనే దాని రిజల్ట్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది చూడండి, సాఫ్ట్ అయిపోయింది, నెయ్యి కలుస్తూ ఉందన్నమాట, నెయ్యి బయటికి రావడం స్టార్ట్ అయింది.
చూసారా? ఇప్పుడు మనం వెయిట్ లాస్ జర్నీ గురించి మాట్లాడుకుంటున్నాం కదా! వెయిట్ లాస్ జర్నీ కూడా ఇప్పుడు కాలేజ్‌కెళ్ళే అమ్మాయిలు ఉంటారు, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు. వాళ్ళు మార్నింగ్ మార్నింగ్ లేస్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు గబగబా. ఇది ఒక డైలీ రొటీన్‌లా ఉంటది. ఇంట్లో ఉండే వాళ్ళు ఏంటి అని అంటే చెయ్యొచ్చులే, ఆ తర్వాత చూడొచ్చులే అన్నట్లుంటారు. కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ దానివల్ల వస్తూ ఉంటాయి. మన బాడీ ఒక దానికి అలవాటు పడి ఇంకొక దానికి అలవాటు పడాలి అని అంటే దానికి కొంచెం టైం పడుతుంది కదా! ఆలోపే నాకు ఇది బాగాలేదు, లేకపోతే నాకు ఇది పడలేదు అని చెప్పి మనం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేసేయద్దు. ఇప్పుడు మనం ఏదైతే వెయిట్ లాస్ తీసుకోవాలి అని, వెయిట్ లాస్ చేయాలి అని అనుకుంటున్నామో దాన్ని మన బాడీకి అలవాటు చేయాలి. అది ఇన్ని రోజులు మన బాడీకి అలవాటు లేదు. ఇప్పుడు మనం కొత్తగా ఇస్తున్నాం కాబట్టి మనం అలవాటు చేయాలి. ఇంకొకటి, నా ఫేస్లో ఈ ఫోర్ హెడ్ మీద ఈ నల్ల మచ్చలు కనిపిస్తున్నాయి కదా, అవి ఎందుకు వచ్చాయి అని అంటే ఇది నిజంగా ఒక టిప్ లాగే యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మనం వెయిట్ లాస్కి కాలేజ్ పిల్లలు, వర్కింగ్ ఉమెన్స్, లేకపోతే హౌస్ వైఫ్స్ ఎలా అని అనుకున్నామో అలాగే ఈ ఫేస్ మీద నల్ల మచ్చలు, ఫేస్ కూడా మొత్తం కాదండి, ఇది ఫోర్ హెడ్ వరకు మాత్రమే ఈ నల్ల మచ్చలు ఉన్నాయి కదా, ఇవి ఎలా వచ్చాయి అని అంటే ఇప్పుడు ఈ సమ్మర్లో మనకి చెమట ఎక్కువగా వస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొకటి ఏంటంటే ఇంట్లోనే ఉంటూ ఉంటాం కాబట్టి పర్వాలేదు ఆయిల్ పెట్టేసుకుందాము అన్నట్లు నార్మల్గా ఆయిల్ పెట్టేసుకుంటాం. ఆ ఆయిల్ చెమట కలిసి మన ఫేస్ మీదకి ఎప్పుడైతే కారుతూ ఉంటుందో అది మనకు కనిపించదు. కాకపోతే ఆ చెమటలో ఆయిల్ మిక్స్ అయ్యి మన ఫేస్ మీదకి వస్తూ ఉంటుంది అనమాట. అది మనకి ఇట్లా అంటే నా ఫేస్కి అయితే అయింది, చాలా వరకు అవుతుంది. మీరు కావాలంటే గూగుల్ కూడా చేయొచ్చు. ఆ గూగుల్లో అన్నీ కరెక్ట్ వస్తాయా అని కాదు, బట్ నేను చూసినాను ఇది ఎందుకు వస్తుంది అనేది. సో ఇవి అలా వచ్చాయన్నమాట. ఆయిల్ చెమట కలిసి అది ఫేస్ మీదకి రావడం వలన దాన్ని మనం పట్టించుకోకపోవడం, లేకపోతే అది మనకు తెలియకపోవడం, ఇవి ఎందుకు వస్తున్నాయని మనం గిల్లుతూ ఉంటాం, అది ఇది చేస్తూ ఉంటాం. కానీ ఎందుకు వస్తుందో అసలు రూట్ని మనం వెతకట్లేదు. సో అట్లనే ఆయిల్ పెట్టుకోవద్దా అంటే పెట్టుకోవద్దు అని కాదు, దాన్ని మన హెడ్ మీద కారే అంత ఎక్కువ పెట్టుకోవద్దు అని. ఇంకొకటి, మనం ఆయిల్ పెట్టుకొని కూడా రోజుల తరబడి, అంటే కొంతమంది 2 రోజులకి ఒకసారి, 3 రోజులకి ఒకసారి అలా తలస్నానాలు చేస్తూ ఉంటారు. కొంతమంది డైలీ చేస్తూ ఉంటారు. డైలీ చేయడము మంచిది కాదు, అలా అని అసలు చేయకపోవడం మంచిది కాదని నేను అంటాను. అసలు చేయకుండా ఉండరు, కాకపోతే మంచిది కాదు అని అయితే చెప్పగలను. ఇది చూడండి, ఇంకా నెయ్యి బయటకు వస్తూ ఉంది చూసారా? మీరు ఒకటి గమనించారా? నేను కలుపుతూనే ఉన్నాను, అది కలర్ మారుతుంది. మనం కొంచెం ఆపినా సరే త్వరగా అయిపోయే వంటని పిండి వేగడమే లేట్ అంతే. చాలా త్వరగా అయిపోతుంది. కాకపోతే మనం దీన్ని కలుపుకోవడం మాత్రమే కొంచెం లేట్ ఉంటుంది, అంతమించి ఇంకేం లేదు. ఎంత సాఫ్టీ ఉందంటే చిన్న పిల్లలకైతే ఏమంటారు గుడుక్కుని మింగేస్తారనమాట, అంత సాఫ్టీగా ఉంది.
మంచి అరోమా వస్తుంది. నిజంగా చాలా నెయ్యి శనగపిండి కలిసి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవు కదండి, అన్నీ మన ఇంట్లో ఉండేవే. శనగపిండి, బెల్లం, నెయ్యి, అంతే. చాలా త్వరగా అయిపోతుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది. సరే, ఇప్పుడు ఈ నల్ల మచ్చల గురించి చెప్పాను కదా నేను, అవి ఎలా పోతాయి, సరే ఎలా ఎందుకు వచ్చాయో చెప్పాను, ఎలా పోతాయి అని అంటే ఏం లేదు, మనం ఎక్కువ హార్మ్ఫుల్ అయ్యేటువంటి కెమికల్స్ లేనటువంటి క్రీమ్ ఏదైనా ఒకటి మన బాడీకో లేకపోతే మన ఫేస్కి, మన స్కిన్ టోన్కి సూట్ అయ్యేది పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే మనం ఏది యూజ్ చేసినా సరే దాన్ని ఛాలెంజింగ్గా తీసుకోవడమా లేకపోతే ఒక యజ్ఞంలా చేయడమా, అది మన బాడీకి సూట్ అయ్యేలాగా మనం అది మనలో కలిసిపోయేలా చేయాలి. ఇందులో నేను 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. 2 కప్స్ పిండికి 2 కప్స్ వాటర్ వేసుకున్నాను. 1 కప్, ఒక కప్పు పిండి తీసుకుంటే ఒక కప్పు వాటర్ సరిపోతుంది. ఇది తీసుకున్న వెంటనే చూడండి ఎంత సాఫ్ట్గా అయిందంటే అంత సాఫ్ట్గా అయింది. అది దగ్గరకు వచ్చిన తర్వాత ఇది వాటర్ ఎందుకు వేస్తాము అని అంటే షుగర్ అయితే డైల్యూట్ అయిపోయి వాటర్లా అవుతుంది, కానీ బెల్లానికి కొంచెం మనం వాటర్ వేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా అందులో వేసేసుకున్నాను. మీకు ఒకవేళ నెయ్యి సరిపోలేదు అని అనిపించినా, లేకపోతే స్వీట్ సరిపోదు అని అనిపించినా కానీ మీరు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. నాకు ఇది సరిపోతుంది. 2 కప్పుల పిండికి 1 కప్పు బెల్లం నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. అలా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను. ఆ బెల్లం అంతా కూడా పిండిలో కలిసిపోవాలి. మనం చిన్న చిన్న ముక్కలుగా తురుముకున్నాము, నెక్స్ట్ ఇది నెయ్యి నీళ్ళు ఉన్నాయి కాబట్టి మనం వేసిన బెల్లం అందులో కరిగిపోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంకొకటి గమనించండి, మనం కలుపుకునేటువంటి పిండి ఆ కళాయికి అంటకూడదు. అంటకుండా ఎప్పుడైతే ఇట్లా విడిపోతూ ఉంటుందో అప్పుడు పర్ఫెక్ట్గా అయిపోయినట్టు, ఇంకా రెసిపీ అయిపోయినట్టే. బెల్లం చిన్న చిన్న ముక్కలు అక్కడక్కడ ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు మనం కలిపే ప్రాసెస్లోనే కరిగిపోతాయి, చూడుదురు కానీ. అలా కలిపేస్తున్నాను. అంతే అండి, వంట అయినా సరే ఏదైనా సరే మనం ఒకరోజు చేసి, లేదంటే వెయిట్ లాస్ జర్నీ అయినా సరే, లేదు మన సెల్ఫ్ కేర్ అయినా సరే ఒక నెల చేసి, ఒక వారం చేసి, ఒక 2 నెలలు చేసి అలా ఆపేయద్దు, చేసుకోవాలి.
నేను ఇందులో కాస్త యాలకుల పొడి వేసుకోవచ్చు, లేదంటే జీడిపప్పు, బాదం పప్పు అలా వేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్ అయిపోయిందో. మీతో మాట్లాడుతూనే చేస్తాను నేను. ఎంత ఈజీగా ఎంత సాఫ్ట్గా అయిపోయింది. చిన్న పిల్లలైతే చెప్తున్నా కదా, కుటుక్కుని మింగేస్తారు. ఎంతో ఈజీగా ఉండేటువంటి బేసిన్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసేయండి. నేను ఈ బేసిన్ హల్వాలో గమనించింది ఏంటి అని అంటే, నెయ్యి తీసుకున్న కప్లోనే నేను వేస్తానండి. ఎంత తొందరగా చల్లారిపోయింది అని అంటే, అక్కడ నా చెయ్యి కాలుతుంది, కాకపోతే నేను అలా పట్టుకున్నా అంతే. ఎప్పుడో పెట్టి ఎప్పుడో తీసింది కాదండి, కాలుతుంది అది. చాలా త్వరగా చల్లారిపోయింది. అంతే, ఎంతో ఈజీగా ఉండేటువంటి బేసిన్ హల్వా రెడీ అయిపోయింది. దీన్ని కప్లోకి తీసుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని ప్లేట్లో సర్వ్ చేసి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళకి కూడా చేసి పెట్టండి. చాలా ఈజీ, చాలా హెల్తీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నాతో ఇంకొన్ని ముచ్చట్లు మీరు పెట్టాలి అనుకుంటున్నట్లయితే ఏ ఏ ముచ్చట్లు ఆడదామో మనం కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you. Thanks for watching.